చదువు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రియమైనటువంటి సహోదరులారా, అందరూ బాగున్నారా? రండి, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. రెండవ సమూయేలు గ్రంథము 13వ అధ్యాయము. దావీదు భార్యలు, దావీదు కుమారుడు, దావీదు కుమార్తెలు, వీళ్ళందరినీ మనము ఏకరీతిగా చూస్తూ ఉన్నాం. మరి దావీదుకి దేవుడు ఒక తీర్పు ప్రకటించాడు. మొట్టమొదటి తీర్పు తన కుటుంబంలో నుంచే స్టార్ట్ అయ్యింది. తన కుటుంబంలో నుంచే స్టార్ట్ అయ్యింది. దావీదుకు మరి కొంత దావీదు భార్య అయినటువంటి హెబ్రోన్లో పుట్టినటువంటి యెజ్రీయురాలకు అహీనోము వలన పుట్టిన అమ్నోను అనేటువంటి ఒక కుమారుడు ఉంటాడు దావీదుకు. అహీనోముకి పుట్టినటువంటి వ్యక్తి. అయితే దావీదు కుమారుడు అమ్నోను అబ్షాలోముకు ఒక చెల్లెలు ఉంటుంది. అబ్షాలోము చెల్లెలి పేరు తామారు. అయితే తామారును ఆమె చాలా సుందరవతి ఉంటుంది, చాలా అందంగా ఉంటుంది తామారు. అందంగా ఉన్నటువంటి తామారును అన్న అయినటువంటి అమ్నోను మోహిస్తాడు. అన్న అయినటువంటి అమ్నోను మోహిస్తూ ఉంటాడు. అన్న మోహించేసరికి తామారు కన్య అయినందున ఆమెకు ఏమి చేయవలనన్న దుర్లభమని అమ్నోను గ్రహించి చింతాక్రాంతుడై తన చెల్లెలైన తామారుని బట్టి చిక్కిపోయిను. తన చెల్లెలైన తామారుని బట్టి చిక్కిపోయిను. ఇటు బుద్ధి ఉందంటే బుద్ధి ఉందా, బుర్ర ఉందా అసలు ఆయనకి? ఒక దేశాన్ని పరిపాలించే రాజకుమారుడు ఈరోజు తన చెల్లెలను బట్టి చిక్కిపోతున్నాను అంటున్నాడు. తన చెల్లెలను బట్టి చిక్కిపోవడం ఏంటండి? తన చెల్లెలు అంటే తన పిన్ని గారి కుమార్తె, తన భార్య, తన తండ్రి యొక్క భార్యలో ఒక భార్య కుమార్తె, ఆమెకు కుమారుడు కుమార్తె. ఆ అమ్మాయి పేరు తామారు, అమ్మాయి అన్న పేరు అబ్షాలోము. అయితే ఈ అమ్నోను, దావీదు కుమారుడు అమ్నోను అబ్షాలోమునకు తామారునకు సుందరవతి సహోదరి ఉండగా ఆమెను మోహించెను. ఏమండి, రాజ్యంలో ఎంతమంది లేరా మోహించడానికి, పెళ్లి చేసుకోవడానికి? కామంతో కండకావరం పెరిగిపోయిందా వాడికి? ఏం జరిగింది అసలు? అరే, వివాహం కావాలంటే వివాహం చేసుకో, చాలామంది ఉన్నారు కదా రాజ్యంలోనూ. నీ చెల్లెలే దొరికిందా? నీ చెల్లెల్ని పాడు చేస్తావా? సమాజంలో ఎలాగుంది సమాజం ఇవాళ చూడండి. అయితే ఆమె కన్యక అయినందున ఆమెకు ఏమీ చేయవలనన్న దుర్లభమని అమ్నోను గ్రహించాడు. అరే, ఆమె కన్య కదా అంటే కన్య కాకపోతే పాడు చేస్తావా? ఎదుటి భార్యని పాడు చేస్తావు, ఎదుటి భార్య అయితే ఒకవేళ అమ్నోనుకు ఏం పట్టుకుందయా అమ్నోను నీకు? ఈరోజు అమ్నోను లాంటి సహోదరులు ఎంతమంది ఉన్నారు తెలుసా? సంఘాలంట, సమాజంలోను, మరి గ్రామాలంట, విలేజ్లంట, పట్టణాలంట, దేశంలోను అమ్నోను లాంటి వాళ్ళు ఉన్నారా ఇంకా? నిజమే, ఒకడు కుళ్ళు తాగొచ్చి సొంత కూతురిని పాడు చేస్తున్నాడు, సొంత చెల్లెల్ని పాడు చేస్తున్నాడు. ఎక్కడ అసలు ఏం జరుగుతుంది? ఓ భార్య, పిల్లలు, తల్లి, తండ్రి, అన్న, వదిన, అక్క, మామయ్య, ఈ వేటి లేవా? ఈ మంచి చెడ్డ లేవా సొసైటీకి? అసలు మీరు జీవముగల దేవుని బిడ్డలే కదా, ఒకరు మహారాజు కుమారుడు కదా, ఆస్తి ఉంది, అంతస్తులున్నాయి, సైన్యం ఉంది, రాజకీయ అధికారం ఉందో, నువ్వు పిలిస్తే అంతమంది సైన్యం వస్తారో. ఈరోజు అతిపెద్ద రెండవ మహారాజు, అటువంటి దావీదుకు పుట్టినటువంటి ఈ యొక్క అమ్నోను అంటున్నాడు, ఇదిగో నా చెల్లెలైనటువంటి తామారు కన్య అయినందున ఆమెను ఏమి చేస్తా, ఏం చేయగలను, ఆమెను బట్టి చిక్కుపోయెను. వీడికి బుద్ధి బొర్ర ఏమైనా ఉంటే చిక్కిపోతాడా? యూజ్లెస్ ఫెయిల్, భ్రష్టుడండి. ఇలాంటి భ్రష్టులు సమాజంలో ఉన్నారు ఎంతమందో. అలాంటి భ్రష్టులు ఎంతమంది సమాజంలో ఉన్నారు తెలుసా? ప్రియమైనటువంటి తల్లిదండ్రులారా, మీ బిడ్డలను చూసుకోండి ఒకసారి, వాళ్ళ ప్రవర్తన ఆలోచించండి. వాళ్ళు ఏం చూస్తున్నారో, ఏం చదువుతున్నారో, ఎలా వస్తున్నారో ప్రతి దినము వాళ్ళని కంట కనిపెడుతూ వాళ్ళని ప్రతిరోజు దేవుని వాక్యం చేత పెంచండి. ఇదిగో చెల్లెల్ని బట్టి చిక్కుపోయిన అంటున్నాడు. చెల్లెల్ని బట్టి చిక్కిపోవడం ఏంటండి? మోహించడం ఏంటండి? అసలు మోహించడం ఏంటండి?
1 రాజులు 21:4లో అహాబు నాబోతు తాలూకు తోటను చూసి, ఎదుటివాడి తోటను చూసి, ఆ తోట నాకు కావాలని అంటే ఆయన ఇవ్వటం లేదు, నా పిత్రార్జితం అయ్యా నేను ఇవ్వను అనేసి అంటే, ఇవ్వను అన్నందుకు నా పిత్రార్జితమును నీకు ఇయ్యనని యెజ్రెయేలీయుడైన నాబోతు తనతో చెప్పిన దాన్ని బట్టి అహాబు మూతి ముడుచుకున్నవాడు కోపముతో తన నగరానికి పోయి మంచం మీద పరుండి ఎవరితోనో మాట్లాడకయు భోజనం చేయకయు ఉండెను. ఈడో దరిద్రుడు, వీడు ఇస్రాయేల్ రాజే. ఇస్రాయేల్ రాజే ఏముందయ్యా మీలో అసలు? ఇస్రాయేల్ రాజుగా ఉన్నావు, జీవం గల దేవుని ఆరాధిస్తున్నావు, ఆదివారం ప్రార్థనకి వెళ్తున్నావు, కానుకలు వేస్తున్నావు, సంఘంలో వింటున్నావు, ఆరాధన చేస్తున్నావు, పాటలు పాడుతున్నావు. ఇదేం పాడుకుద్దయ్యా నీవు? సంఘానికి వచ్చిన సేవకురాలు, సంఘానికి వచ్చినటువంటి బిడ్డలను సేవకుడు పాడు చేస్తున్నాడని వార్తలు, సంఘంలో క్రైస్తవులయ్యండి పాడు పనులు చేస్తున్నారని వార్తలు. ఏంటండి ఈ వార్తలు అసలు? జాగ్రత్త, తీర్పు నీ మీదకు రాబోతూ ఉంది. ప్రియమైనటువంటి చెల్లిలారా, ప్రియమైనటువంటి సహోదరులారా, మీ యొక్క ఆలోచించండి, మీ పరిస్థితులు ఎలాగున్నాయో, మీ పరిస్థితులు ఎలాగున్నాయో ఆలోచించండి. అమ్మా చెల్లమ్మ, నమ్మొద్దు, నమ్మొద్దు. వాళ్ళ ప్రవర్తన చూడమ్మా, వాళ్ళ మళ్ళా నువ్వు అన్నాన్ని మోసపోవద్దు. చాలామంది నిన్ను చెల్లి అని అంటూ ఉంటారు, చాలామంది నిన్ను సహోదరి అని అంటారు. నిన్ను ప్రేమ, నేను నీకు ఎముకనంటినటువంటి సోదరి అని అంటూ ఉంటారు. తీయటి మాట్లాడతారు. వాళ్ళే నిన్ను పబ్బులకి కబ్బులకి రమ్మంటారు, తోడు రమ్మంటారు, ఫ్యాక్టరీకి రమ్మంటారు. వాళ్ళు ఫుల్లుగా తాగేసి నిన్ను పాడు చేస్తున్నటువంటి దినాలమ్మా ఇవి. నమ్మొద్దమ్మా, నమ్మొద్దు చెల్లిలారా. అమ్నోనునకు మిత్రుడు ఒకడు ఉండెను, వీడు మరొక దరిద్రుడు. ఆడే దరిద్రుడు అనుకుంటే ఈ అమ్నోను తాలూకు మిత్రుడు ఒకడు ఉన్నాడు. అతడు దావీదు సహోదరుడైన సిమియా కుమారుడు. అంటే దావీదు నాలుగో అన్నతాల కొడుకు. ఆయన పేరు యెహోనాదాబు. ఈ యెహోనాదాబు బహు కపటము గలవాడు, బహు కపటం కలవాడు. ఎటువంటి స్నేహితులు ఉన్నాడండి ఈరోజు? ఈరోజు నీకు ఎలాంటి మిత్రులు ఉన్నారో ప్రియమైనటువంటి సహోదరులారా చూడండి, ఎటువంటి మిత్రులు ఉన్నారు. భూమి మీద దేవుడు సమస్తము సృష్టించిన తర్వాత, చేసిన తర్వాత ఈ అక్కడ భూజంతువులలో ఒకరిది ఉంది, ఆ సర్పము యుక్తి గలదై ఉండి అది ఆ స్త్రీతో అంటుంది, నిజమా ఈ తోట చెట్లలో దేని ఫలమునైనా మీరు తినకూడదని దేవుడు చెప్పినా నిజమేనటమ్మా? ఎంత కపటం గల, యుక్తి గలదై ఉండెను, యుక్తి గలదే.
చూడండి, ఈ యుక్తి గలది. Now the serpent was more subtle than any beast of the field which the Lord God had made. యుక్తి గలది, కపటము కలిగినటువంటిదండి. కపటము కలిగినటువంటిది. ఈరోజు నీకు స్నేహితుడిగా ఉంటే, కపటము గలవాడు నీకు స్నేహితుడైతే, ఇదిగో నీ జీవితము అర్ధాంతరంగా ముగిసిపోతూ ఉంటుంది, అర్ధాంతరంగా ముగిసిపోతుంది. నువ్వు ఎవరితో స్నేహం చేస్తున్నావో చూడు, నీకు సలహాలు ఇచ్చేవారు ఎలాంటి వాళ్ళో చూడు, నీకు ఆత్మీయంగా ఉన్నారో లేదో చూడు. నువ్వు కనిపెట్టుకోలేకపోతున్నావు. అరే ఈ కూడా అన్నయ్య కదా, అరే తప్పు కదరా, చెల్లెల్ని అలాగా అనొచ్చునా, చెల్లెల్ని అలాగా మోహించవచ్చునా, చెల్లెల్ని పెట్టి చిక్కుపోవచ్చునా, భ్రష్టుడా పదా, నీకు ఒకవేళ నీకు వివాహం కావాలంటే వేరే అమ్మాయిని చూసి చేద్దాం పద, నీకు రాజ్యంలో ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు కదా, ఎవరైనా నచ్చిన అమ్మాయిని చేసి చూద్దాం పద అని చెప్పాలి కదా. వాడేమంటున్నాడు అంటే చూడండి, బహు కపటము గలవాడు. ఆదిలోనే, ఆది కాండంలోనే ఆదిలోనే సర్పము కపటము గలదై ఉన్నది, కపటము గలదై ఉన్నది. అయితే ప్రియమైనటువంటి సహోదరులారా, చాలా యుక్తిగా యుక్తిగా చూస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి సహోదరులారా, ఎలాంటి నీ స్నేహితులు ఎలాంటి కపటంతో ఉన్నారు, నీ స్నేహితులు ఎలాంటి కపటంతో ఉన్నారు, ఏ స్థితిలో ఉన్నారు నువ్వు గమనించుకోలేకపోతే మోసపోతావు. వాళ్ళ సలహాలు బట్టి నువ్వు ఆలోచన చేయొద్దు. వాళ్ళ సలహాలు మంచివి కాదు. వాళ్ళు ఇచ్చిన సలహాలు వినుటకు ఎవరు చెప్పినా వినొచ్చు, కానీ వివేచించే జ్ఞానం దేవుడు నీకు ఇచ్చాడు. యెహోవా ధర్మశాస్త్రము దివారాత్రులు ధ్యానించుచు దాన్ని ధ్యానించువాడు ధన్యుడు అన్నాడు దేవుడు. యెహోవా ధర్మశాస్త్రము దివారాత్రము ధ్యానించుచు ధ్యానించువాడు ధన్యుడు, ధ్యానించువాడు ధన్యుడు. ఇదిగో రాజకుమారుడు అయిన నీవు నానాటికి చిక్కిపోవుటకు హేతువేమి? సంగతి నాకు తెలియజెప్పవా అని అమ్నోనుతో అనగా, అమ్నోను నా తమ్ముడు అబ్షాలోము సహోదరైన తామారును నేను మోహించి ఉన్నానని అతనితో చెప్పాను. అయ్యో ఇదిగో నా సహోదరుడు అన్నాడు కదా, నా సహోదరుడు తాలూకా అబ్షాలోము చెల్లెలు తామారు ఉంది, దాన్ని బట్టి నేను దానిని మోహించాను, అందుకే నేను దినదినము భోజనం చేయటం లేదు, నేను చిక్కిపోతూ ఉన్నాను. అక్కడ ఆహాబు చిక్కిపోతూ ఉన్నాడు. ఆహాబుకు ఒక భార్య ఉంది, ఆమె ఒక భ్రష్టురాలు, ఆమె యొక్క పేడతట్ట, ఆమె యొక్క యెజెబెలు, కపటం కలిగినటువంటి వ్యక్తి, యుక్తి కలిగినటువంటి వ్యక్తి. ఆమె అంటుంది, ఎందుకు అలా చిక్కిపోతున్నావు? ఇదిగో ఇక్కడ అబీనాదాబు అంటున్నాడు కదా, ఇదిగో ఆయన అంటున్నాడు కదా, యెహోనాదాబు అంటున్నాడు, నువ్వు ఎందుకు అలా చిక్కిపోతూ ఉన్నావు, ఎందుకు అలా చిక్కిపోతూ ఉన్నావు అనేసి అంటే, నేను నా తామారును నేను మోహించి ఉన్నానని అతనితో అన్నప్పుడు ఆయన యెహోనాదాబు సలహా ఇస్తున్నాడు. అరే దానికి ఏముందిరా, నువ్వు రోగి అయినట్టుండ్రా, నువ్వు మీ నాన్నకు విషయం తెలిసింది, మంచం మీద పడుకొని ఉండు, అప్పుడు నీ తండ్రిని చూడడానికి వచ్చినప్పుడు నా చెల్లెని తామారు చేత సిద్ధపరచబడిన భోజనం నేను భుజించినట్లు ఆమె వచ్చి నేను చూచుండగా దాన్ని సిద్ధం చేసి నాకు పెట్టినట్టు సెలవేమని అతను అడగమని అతను బోధింపగా అమ్నోను పడక మీద పండుకొని. చూడండి ఎలాంటి భయంకరమైనటువంటి సలహా ఇచ్చాడు, ఎటువంటి భయంకరమైన సలహా ఇచ్చాడో. ఈ రోజు నువ్వు ఇచ్చే సలహా ఏంటో, ఆడి జీవితానికి సరిపోతుందా? ఆడి జీవితం బాగుపడుతుందా? బాగుపడే సలహా ఇచ్చావా నువ్వు? జీవం గల దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి సహోదరుడా, దేవుడు నీతో ఈ పూట మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు ఇచ్చిన సలహా ఏంటి నీ సహోదరుడికి? నువ్వు రోగివై ఉండమంటున్నావా? భోజనం నీ రాజు చూడడానికి వచ్చేటప్పుడు నీ చెల్లెలు రమ్మని వచ్చి భోజనం వడ్డించమని చెబుతావా? ఆయన సెలవిస్తాడు. ఇలాంటి పనికి మాలిన సలహాలు ఇస్తావా? అయితే అమ్నోను అదే రీతిగా అహీనోము కుమారుడైనటువంటి అమ్నోను మంచం మీద పడున్నప్పుడు చూడడానికి వస్తే అంటున్నాడు, అయ్యా నా చెల్లెలకు తామారు చేత నేను చేతి వంటకము భుజించాలనుంది అనేసి అంటే, దావీదు అమ్నోను ఇంటికి పోయి అతని కొరకు భోజనం చేయమని తామారు ఇంటికి వర్తమానం పంపితే, తామారు పాపము తన అన్నయ్య కదా ఇంటికి వెళ్ళిపోయినప్పుడు ఇంటికి వెళ్ళి ఆమె పండుకుని ఉండగా, అతను పండుకుని ఉండగా ఆమె పిండి తీసుకొని కలిపి అతని ఎదుట అప్పములు చేసి వాటిని కాల్చి బొరుసు పట్టుకొని అతనికి వడ్డింపగా, అతని ఎదుట పిండి పిసికి, అంతని ఎదుట పిండి పిసికి. చూడండి, అతని ఎదుట అప్పాలు చేసింది, అతని ఎదుట కాల్చింది, అతని ఎదుట బొరుసు పట్టుకొనిది, అతనికి వడ్డిస్తుంటే ఆయన అంటున్నాడు, నాకు వద్దు, నా యొద్ద నుండి అవతలకి పొండి, నాతో ఉన్న వారందరూ అవతలకి పొండి, వద్దు అనేసరికి వారందరూ బయటకు పోయిన తర్వాత నేను గదిలో ఉంటాను పట్టుకొని రా అమ్మా అనేసి అంటే లోన పట్టుకుని వెళ్ళినప్పుడు అయితే భోజనం తినానయ్యా అనేసి అంటే అప్పుడు అంటున్నాడు, నా చెల్లి రమ్ము నాతో సైనింపమని చెప్పగా నా చెల్లి నాతో రమ్ము సైనించుము, నాతో రమ్ము సైనించుము. చూడండి, ఒక అన్న ఎంత భ్రష్టుడయ్యాడో, ఈ సమాజానికి ఏమి తెలియజేస్తుందో సందేశము, ఈ సమాజానికి ఇచ్చే సందేశము ఏంటో. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నా చెల్లి రమ్ము నాతో సైనించుము. ఆమె అంటుంది, అయ్యా అన్నా అన్నా నన్ను అవమానపరచుకో, ఇటు జార కార్యము ఇశ్రాయేలుకు తగదు, చేయొద్దు, నా అవమానం నేను ఎక్కడ దాచుకుందును, నేను ఎక్కడ దాచుకుందును. ఆదికాండం 34:2లో యాకోబు కుమార్తె దీనాను హమోరు కుమారుడు షెకెము చూచి ఆమెను పట్టుకొని ఆమెతో సైనించి ఆమెను అవమానపరిచెను, బలవంతము చేశాడు, అవమానపరిచాడు, సైనించాడు. ఇక్కడ తామారంటుంది, అన్నా అన్నా నా అన్నా, ఇశ్రాయేలీలోనైనా ఇటువంటి జార కార్యము చేయతగదు, నా అవమానం నేను ఎక్కడ దాచుకుంటున్నావు, వద్దు, నువ్వు దుర్మార్గుడు అవుతావు, ఇందుకు రాజుతో మాట్లాడు, ఖచ్చితంగా అతను నీకు వివాహం చేసి పెడతాడు, నాతో వద్దు అంటే అవమానపరిచాడు, సైనించాడు. నిజమే ప్రియమైనటువంటి సహోదరులారా, యాకోబు కుమార్తె దీనాతో షెకెము సైనించాడు, అవమానపరిచాడు, అవమానపరిచాడు. ఇదిగో నీతో ఇక్కడ తామారుతో అమ్నోను సైనించి అవమానపరిచాడు. అవమానపరిచిన తర్వాత ద్వేషం పుట్టి ఆమెను ప్రేమించినంత కంటే అతను మరీ ఎక్కువగా ఆమెను ద్వేషించి లేచి పొమ్మని ఆమెతో చెప్పగా, ఆమె అంటుంది, నన్ను బయటికి తోయొద్దు, నన్ను బయటికి తోయొద్దు, ఇప్పుడు నువ్వు చేసిన కీడు కంటే మరీ ఎక్కువ కీడు చేసినట్టు అయిపోద్ది, నన్ను ఇక్కడి నుంచి బయటికి తోయొద్దు అంటే తన పని వారితో అన్నాడు, ఆమె నా యొద్ద నుండి బయటికి పెట్టి గడివేయండి, ఆమె నా యొద్ద పెట్టి బయటికి పెట్టి గడివేయండి అనేసి అంటే, కన్యకలైనటువంటి రాజకుమార్తెలు వివిధ వర్ణములు గల చీరలు ధరించేవారు. ఆమె అట్టి చీర ఒకటి ధరించి ఉండెను. పనివాడు ఆమె బయటికి వెళ్ళగొట్టి మరలా రాకుండానట్లు తలుపు గడ వేసెను. అయితే తామారు నెత్తి మీద బుగ్గు పోసుకున్నది, తన వర్ణ వస్త్రాలు మంచి రంగు రంగుల వస్త్రం అంతా కూడా చీరను చింపేసుకుంది. నెత్తి మీద చేయి పెట్టుకొని ఏడ్చుచూ వెళ్ళిపోతుంటే తన అన్నైనటువంటి అబ్షాలోము చూశాడు. అమ్మా, నేను అమ్నోను కూడినా, నీ అన్నయ్య అమ్నోను కూడినాడు కదా, నువ్వు ఊరుకుండు అమ్మా, నువ్వు చింతపడవద్దు. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఈరోజు పరిస్థితి ఎలాగుంది? ఈరోజు నీ స్థితి ఎలాగుంది? నీ స్థితి ఏమైనా ఇది నమ్మశక్యంగా ఉందా? ఇది బాగుందా?
తన ఈరోజు సమాజం ఎటుపోతుంది? ఒక క్రైస్తవుడు అయ్యుండి, జీవం గల దేవుని బిడ్డవయ్యుండి, ఒక సేవకుడు అయ్యుండి, ఒక విశ్వాసం అయ్యుండి, సంఘ పెద్ద ఉండి సంఘానికి వచ్చిన వారిని పాడు చేస్తావా? భ్రష్టుడా, భ్రష్టుడా. అదేనా నీకు నేర్పుతుంది? ఈ జీవగ్రంథం నేర్పేది ఏంటి నీకు? ఇదిగో ఆ రీతిగా చేసినందుకు గాను ఒకానొక దినం వచ్చింది, అమ్నోన్ని అబ్షాలోము చంపేశాడు. అమ్నోన్ని అబ్షాలోము చంపేశాడు. దానికి మరణమే, నీకు మరణ శాసనమే. నువ్వు అక్రమంగా అన్యాయంగా నువ్వు ప్రవర్తిస్తే, అక్రమంగా అన్యాయంగా ప్రవర్తిస్తే నీకు మరణ శాసనమే దేవుడు వాక్యం సెలవిస్తుంది. అబ్షాలోము అమ్నోను చంపేశాడు, అమ్నోను చంపేశాడు. కాబట్టి ప్రియమైనటువంటి సహోదరుడా, సహోదరి, నువ్వు ఎవరిని నమ్మొద్దమ్మా. ఈ లోకంలో నిన్ను అన్నా, అక్క, చెల్లి అని పిలుస్తారు. నువ్వు నమ్మొద్దు, నువ్వు నమ్మొద్దు. ఎందుకంటే వాళ్ళ ప్రవర్తనలో వాళ్ళ లోపల దాగి ఉంది, లోపల దాగి ఉంది. అది ఒకరోజు నీ మీదటికి బయటికి వస్తూ ఉంటుంది. దయచేసి నమ్మొద్దు. నీ అన్నా, నువ్వు ప్రియమైన తల్లిదండ్రులారా, మీ బిడ్డల పరిస్థితులు ఆలోచించండి. మీ బిడ్డల పరిస్థితి ఆలోచన చేయండి ఎలాగుందో. ఈరోజు ఫేస్బుక్లో, ట్విట్టర్లో ఫేస్ మాస్కులు వేసుకుంటున్నారు. యూట్యూబ్లో, సోషల్ మీడియాలో ఫేస్ మాస్కులు వేసుకుంటున్నారు. వాళ్ళ ఫేసులు తెలియకుండానే వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు. ఎవరికి ఎవరో ఎక్కడెక్కడో కాంటాక్ట్ అయిపోతూ ఉన్నారు. వాళ్ళ జీవితాలు బలి చేసుకుంటూ ఉన్నారు. ఇదిగో యమునోనైతే తన సొంత సహోదరుడైనటువంటి చెల్లెలను పాడు చేయడానికి చిక్కిపోయాడు. వాడికిచ్చి వాడుకున్నటువంటి స్నేహితుడు కూడా అలాంటి వాడే యెహోనాదాబు. చూడండి ప్రియమైన సహోదరుడా, సహోదరి, నీ పరిస్థితి ఎలాగ ఉంది? దేవుని వాక్యం వింటున్నటువంటి సహోదరుడా, నీకు మరణ శాసనము కావాలా, జీవశాసనము కావాలా? ఇగో దావీదు చేసిన మొట్టమొదటి పొరపాటు, తన ఇంటికి వచ్చిన మొట్టమొదటి ఇది తీర్పు. మొట్టమొదటి తీర్పు తన కుమార్తె, తన కుమారుడు తన కుమార్తెను సైనించి అవమానపరిచెను. ఎలాగున్నారు తల్లిదండ్రులారా? మీ బిడ్డల విషయం మీరు జాగ్రత్త, మీ విషయం మీరు జాగ్రత్త. ఏమైనా పొరపాట్లు చేసి ఉంటే ప్రభు అని దేవుని సన్నిధిలో ఒప్పుకొని పశ్చాత్తాపడి కన్నీరు కార్చండి. ఆయన ఒకరోజు నీ పాపాన్ని పరిహరించి నీకు సమాధానం కలుగు చేస్తాడేమో, కలుగు చేస్తాడు.
కాబట్టి మీరందరూ కూడా దేవుని వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ అందరికీ మరొకసారి ప్రభు పేరట వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి ఈ అమ్నోను లాంటి, ఈ కపటం కలిగినటువంటి యెహోనాదాబు లాంటి ఫ్రెండ్స్ ఉంటారు. అటువంటి ఫ్రెండ్స్ జాగ్రత్త. మీరు వాళ్ళు ఏ సలహాలు ఇస్తున్నారో, మీరు పరీక్షలు రాసేటప్పుడు అరే పర్లేదురా, కొంచెమే తాగురా, కొంచెమే తాగురా, ఇది ఏం కాదురా అంటాడు. కొంచెమే తాగు, కొంచెమే కొంచెమే సిగరెట్ కాల్చు, కొంచెమే ఖైనీ వేయు, ఇదిగో కొంచెమే పర్లేదు, ఇది అలాగలా చిరిగి చిరిగి చేటంతవుతూ ఉంటుంది, వాడి జీవితం చిరిగిపోతూ ఉంటుంది. కాబట్టి సహోదరులారా, మీరు ముందుగానే ఆలోచన చేసుకుని ఏ రీతిగా జీవించాలో బిడ్డలకు నేర్పండి. చక్కటి జ్ఞానము మీకు అందరికీ దేవుడు అనుగ్రహించును గాక. దేవుడు చిన్న వాక్యం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. మహాదేవుడా, మహోన్నతుడా, నీకు వందనాలు. బిడ్డలు దీవించిన ఆయన ఆ పొరపాట్లలోకి వెళ్లకుండా సహాయం చేసి నడిపించండి. పునరుత్థానుడైన యేసుక్రీస్తు వారి పేరట చిన్న ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.